దేశవ్యాప్తంగా పలు రాజకీయ పార్టీలు క్రియాశీలకంగా లేనటువంటి వాటిని ఈసీ తొలగించింది, జాబితా నుంచి గట్టి షాక్ ఇచ్చింది. మొత్తం 474 పార్టీల రిజిస్ట్రేషన్ రద్దు చేస్తున్నట్లుగా ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. అయితే వీటిలో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి 25 పార్టీలు ఉన్నాయి. గత 6 ఏళ్లుగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడం, పార్టీ కార్యాలయ చిరునామా, ఆర్థిక లావాదేవీల వివరాలు సమర్పించకపోవడం వంటి కారణాల చేత ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు ఈసీ అధికారులు తెలియజేశారు. అయితే ఎన్నికల ప్రక్రియలో పారదర్శకతను పెంచే లక్ష్యంతో ఈసీ ఈ ప్రక్షాళనకు కొంతకాలం నుంచి కొనసాగిస్తుంది. ఆ గత ఆగస్టులో 334 పార్టీల రిజిస్ట్రేషన్లు రద్దు చేశారు. తాజాగా మరో 474 పార్టీల జాబితా నుంచి తొలగించారు పార్టీలను. అయితే దీంతో కేవలం 2 నెలల వ్యవధిలోనే 808 పార్టీలు రిజిస్ట్రేషన్లు రద్దయ్యాయి. తెలంగాణలో రద్దయినటువంటి పార్టీల జాబితాలో మాజీ ఐఏఎస్ అధికారి జయప్రకాష్ నారాయణ స్థాపించినటువంటి లోక్ సత్తా పార్టీతో పాటు అనేకమైనటువంటి పార్టీలు ఉన్నాయి. ఇంకా అట్లాగే 24 పార్టీలు ఉన్నాయి. అంతేకాకుండా త్వరలో మరో 359 పార్టీలను కూడా తొలగించనున్నట్లు ఈసీ సంకేతాలు ఇచ్చింది. వాటిలో ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి 8, మరలా తెలంగాణకు చెందినటువంటి 10 పార్టీలు ఉంటాయి. భవిష్యత్తులో కూడా ఈ ప్రక్షాళన ఇలాగే కొనసాగుతుందని అధికారులు చెబుతున్నారు. మరి తెలంగాణలో ఈసీ రద్దు చేసినటువంటి పార్టీల జాబితా చూస్తే 25 ఉన్నాయి. అలాగే ఏపీలో రద్దు చేసినటువంటిది కూడా భారతీయ చైతన్య పార్టీ, జై సమాఖ్యాంధ్ర పార్టీ, రాయలసీమ పరిరక్షణ సమితి, ఇట్లాగా పార్టీలు ఉన్నటువంటిది. అయితే ఈ విధమైనటువంటిది దేశవ్యాప్తంగా కూడా పార్టీలను తొలగించారు. ఇప్పటికి 808 పార్టీలు తొలగించారు. తాజాగా 474 పార్టీలు తొలగించారు. ఇంకా భవిష్యత్తులో ఎన్ని పార్టీలు తొలగిస్తారో చూడాలి మరి. నమస్తే.